ప్రపంచంలో టాప్ 10 కుబేరుల్లో ఐదుగురి సంపద గత మూడేళ్లలో రెట్టింపైందని, ప్రస్తుత బిలియనర్లలో రానున్న 10 ఏళ్లలో తొలి ట్రిలియనర్గాను ప్రపంచం చూడబోతుందని అంతర్జాతీయ చారిటీ సంస్థ oxfam తన తాజా నివేదికలో పేర్కొంది. పెరుగుతున్న ఆర్థిక అసమానతలు, కార్పొరేట్ల అర్థబలంపై World Economic Forum తన వార్షిక సమావేశాల్లో ఈ రిపోర్టును విడుదల చేసింది. Tesla chief Elon Musk, LVMH group అధిపతి బెర్నార్డ్ ఆర్నో, అమెజాన్ వ్యవస్థాపకుడు Jeff Bezos, Oracle founder Larry Ellison, Berkshire Hathaway chairman Warren బఫెట్ల మొత్తం సంపద 2020 మార్చిలో 40,500 కోట్ల రూపాయల డాలర్లుగా ఉండగా 2023 నవంబర్ నాటికి 86,900 కోట్ల రూపాయల డాలర్లకు పెరిగిందని ఆ నివేదిక తెలిపింది. దీని ప్రకారం వారి మొత్తం సంపద గంటకు 1.4 కోట్ల డాలర్ల చొప్పున పెరిగిందన్నమాట. ఈ విధంగా ఆర్థిక అంతరాలు ఈ దశాబ్దంలో వేగంగా పెరుగుతున్న నేపథ్యంలో దాదాపు 500 కోట్ల మంది పేదరికంలో జారుకున్నారని ఆ సంస్థ తన రిపోర్టులో తెలిపింది. ప్రస్తుత ట్రెండ్ను బట్టి చూస్తే వచ్చే దశాబ్ద కాలంలో ఎవరో ఒకరు ట్రిలియన్ డాలర్ల అధిపతిగా అవతరించవచ్చని, ఇదే జరిగితే ప్రపంచంలో పేదరిక నిర్మూలనకు మరో 229 ఏళ్లు పట్టవచ్చని oxfam తెలుపుతోంది. ప్రపంచంలో నెంబర్ 1 ధనికుడు ఎలాన్ మస్క్. ఆయన ప్రస్తుత సంపద 20,600 కోట్ల డాలర్లని, ప్రపంచ జనాభాలో కేవలం 21% కలిగిన ఉత్తర ధనిక దేశాల చేతుల్లోనే 69% సంపద ఉందని, ప్రపంచ బిలియనీర్లలో 74% ఈ దేశాలకు చెందిన వారేనని oxfam సంస్థ తన నివేదికలో వెల్లడించింది.